హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఇక్కడైతే చూసారా, ఈరోజైతే దోసకాయ పప్పు అయితే చేస్తాను. కనీసం మనం పప్పు వండుకునేటప్పుడు గంట సేపుగా నానబెట్టామనుకోండి, చాలా త్వరగా కందిపప్పు ఉడికిపోతుంది. ఈ కందిపప్పులో అయితే నేను ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజైతే దోసకాయ పప్పు అయితే చేస్తాను.
అయితే చూసారా?
అందరికీ తెలిసిందే, కాకపోతే మా ఇంట్లో నేను ఎలా చేస్తాను, నేను ఏమేం పనులు చేస్తాను, ఇవన్నీ మాత్రమే నేను ఒక వీడియో రూపంలో అయితే మీకు చెప్తూ ఉంటాను అనమాట. నేను చేసినట్టుగా మీరైతే చేయరు, మీరు చేసినట్టుగా నేనైతే చేయను. కాకపోతే మా ఇంట్లో డైలీ రొటీన్ పని వర్క్ ఎలా ఉంటుందో అది మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే దోసకాయ ముక్కలు కొంచెం ఈ సైజు అంటే మీడియం సైజుగా కట్ చేశాను. అలాగే కందిపప్పులో చింతపండు లేదా సాల్ట్ అంటే కల్లుప్పు కానీ ఇవి వేస్తే పప్పు ఉడకదనుకుంటారా? ఒకసారి అయితే ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. అంటే పులుపు తగిలితే ఉడకదని అంటారనమాట. వాళ్ళ కోసం అయితే చింతపండు ప్రత్యేకంగా వేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా, అంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, కుక్కర్ ఒక్కటి కానీ ఉంటే చాలు, అసలు ఈ పప్పు కూరకు సంబంధించినవి చాలా ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే కుక్కరే కాకుండా అంటే అందరికి ఉండవు కదా, ఎక్కువ శాతం ఏంటంటే పల్లెటూరులో వాళ్ళకి కుక్కర్లు అంటే భయం అనమాట. అమ్మో పేలుతుందేమో, ఆ మూత ఎలా అంటే అలా పెట్టేసామనుకోండి, అంటే తెలియదు అనమాట కొంతమందికి. అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలాంటి గిన్నెలు ఉంటాయి కదా, మామూలుగా ఇదివరకు పాత రోజుల్లో అలాగే చేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే కొత్త అంటే కుక్కర్లు వచ్చినాయి కాబట్టి ఆ కుక్కర్లు వేసి వండుకుంటున్నారనమాట. కానీ ఇంకా కుక్కర్ కాకుండా మామూలుగా వండుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారనమాట. వాళ్ళ కోసం అయితే నేను మామూలుగా గిన్నెలో వండుకున్నా కూడా త్వరగా ఈ పప్పు అనేది కందిపప్పు ఎలా ఉడికిద్దో త్వరలో ఆ వీడియో కూడా అయితే చేస్తాను. ఎలా వండితే చాలా త్వరగా పప్పు ఉడుకుతుందో అదైతే చూపిస్తానమాట. ఇక్కడైతే చూసారా, పప్పు అయితే అన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేసాను. ఒక పక్క అయితే అది ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే నేను ఏంటక్క రైస్లో ఇది రైస్ అనుకుంటా, దీంట్లో ఏంది నా ఏదో వేస్తున్నారు అనుకుంటారా? అన్నం అయితే ఇలా ఉడకబెట్టిన తర్వాత నేనైతే ఒక 2 చుక్కలైతే ఆయిల్ అయితే వేసానమాట. చాలా పొడి పొడిగా మెత్తగా చాలా బాగుంటుందన్నమాట. అందులో మీరు రైస్ వండుకునేటప్పుడు నానబెట్టి వండుకోండి, చాలా బాగుంటాయి. బియ్యం బాగా నానితే త్వరగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతుంది. ఇక్కడైతే చూసారా, సామానం అయితే రెడీగా ఉన్నాయి. అలాగే బియ్యం కడిగిన నీళ్ళైతే అలా పెట్టేసాను అనమాట. మొక్కలకి, గులాబీ మొక్కలకి మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే కరివేపాకు మొక్కకు కూడా చాలా బాగుంటాయి అనమాట బియ్యం కడిగిన నీళ్ళు. ఇంకా 4-5 రోజులు పులవ పెట్టి పోస్తే ఇంకా చాలా బాగుంటాయి అనమాట. కానీ నేను ఎప్పటికప్పటికైతే పోస్తున్నాను. ఎందుకంటే గులాబీ మొక్క ఒక్కటే ఉంది. ఇంక నాకు కొన్ని మొక్కలైతే తీసుకొచ్చుకోవాలి. ఇంక వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఈ నెల వెళ్ళిన తర్వాత అయితే నేను తీసుకొచ్చుకుంటాను అనమాట. కొద్దిగా ఎండ వర్షాలు అట్లా పడుతూ ఉన్నాయి అనమాట. ఇక్కడైతే చూసారా, అన్నం మీద ఉన్న పైన ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి సగానికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇలా మూత అయితే పెట్టేసాను. కొంచెం ఆ గిన్నెని మించిపోయిందనమాట రైస్. అంటే కొంచెం ఇది కొత్తగా వండాను దీంట్లో, స్టీల్ దాంట్లో ఒకసారి వండుదాము. ఇది డిమార్ట్లో తీసుకున్నాను కదా, త్రిపుల్ లేయరు.
దీంట్లో కర్రీ చేసుకోవచ్చు, అలాగే రైస్ కూడా వండుకోవచ్చు అనమాట. అదే మనకి జలమసిరిది గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఒకసారి కూర చేసిన తర్వాత మళ్ళీ అన్నం అయితే వండుకోలేమనమాట. అంటే ఇక అన్నం వండొచ్చు, కూర చేసిన జలమసిరి గిన్నెలో మళ్ళీ ఏంటంటే కూర చేసిన దాంట్లో అన్నం వండామనుకోండి బాగానే ఉంటుంది. తర్వాత ఏంటంటే ఎక్కువసేపు ఉండదు, మెత్తబడిపోతుంది. అలాగే ఇదైతే అలా కాదు, కూర చేసుకోవచ్చు, అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. ఏది వండుకున్నా కూడా అన్నం అయితే పాడవదు. అంతకుముందుకి కూరలు చేపల కూర కూడా చేశాను దీంట్లో, చేపల పులుసు. ఈరోజైతే దీంట్లో అన్నం కూడా వండాను. చూడండి, నేను ఆయిల్ ఒక 2 బొట్లు వేసి 2 చుక్కలు వేసి వండాను కదా. ఇప్పుడైతే చూడండి అన్నం ఎలా పొడి పొడిలాడుతుందో, చాలా బాగుంటుంది. పలావ్లో కూడా అంతే కదా, ఆయిల్ తోటి మనం అన్నీ ఫ్రై చేస్తాం కాబట్టి అందుకే పలావ్ అయినా బిర్యానీ అయినా చాలా పొడి పొడిగా ఉంటుంది, ఎక్కువసేపు మెత్తబడకుండా కూడా ఉంటుంది. ఒక సైడ్ అయితే రైస్ కూడా వండేసాను. మూత అలా పక్కన పెడితే ఆవిరి అనేది వెళ్ళి అన్నం చల్లారిపోతుంది అనమాట త్వరగా. ఇక్కడైతే చూసారా చింతపండు వేసాను, అలాగే నేను ఉప్పు కూడా వేసాను. పప్పు అయితే చూడండి ఎలా ఉడికిందో, చాలా పర్ఫెక్ట్గా త్వరగా ఉడికిపోయింది అనమాట. అన్నీ వేసేసారనమాట. ఇదిగోండి చింతపండు. చింతపండు వేస్తే పప్పు ఉడకదేమో అనుకుంటారు. దీంట్లో అయితే నేను మినరల్ వాటర్ అయితే పోసాను. నార్మల్ వాటర్ పోసినా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే కందిపప్పు నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే అడుగు కూడా అంటకుండా స్టీలు కుక్కర్ అనమాట. ఇది చాలా బాగుందనమాట. నేను ఆఫర్లో దీపావళి దసరా ఆఫర్లో అయితే నేను అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అప్పుడు నాకు ఇది 1150కో ఏమో వచ్చింది. చాలా బాగుందనమాట, సరిపోతుంది నాకు. ఈ కుక్కర్ అయితే పప్పుకి అరకిలో, కేజీ పప్పు కూడా వండుకోవచ్చు. అంటే 3 లీటర్ల కుక్కర్ ఇది, 3 5 లీటర్ల కుక్కరు, మర్చిపోయాను అనమాట. ఇక్కడైతే మొత్తానికి పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు గుత్తితోటి వెనపకుండా ఇలా అయితే వెనిపేసాను అనమాట. కొంచెం ఏంటంటే దోసకాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేశాను కదా, అవి ఏంటంటే మెత్తగా వెనుపుకోకుండా ఆ పప్పు గుత్తి కానీ పెట్టేసామనుకోండి మెత్తగా ఉడికిపోతుంది, మెత్తగా వెనిగిపోతుంది. కొంచెం అవి ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటే దోసకాయ పప్పులు చాలా బాగుంటాయి. అదే చాలా టేస్ట్ అనమాట. ఇది కూడా చాలా ఒక చిన్న టిప్సే. అంటే దోసకాయ వేసినప్పుడు మెత్తగా పప్పు గుత్తి వేసి వెనపగాకండి, కొంచెం గెంటితోటి పప్పు మెత్తగా ఉడికితే చాలు. జస్ట్ గెంటితోటి అలాగనే అనేసామనుకోండి దోసకాయ ముక్కలు కూడా నలిగి నలగనట్టు ఉంటేనే మనం తినేటప్పుడు మెత్తగా తగులుతూ ముక్కలు ముక్కలుగా చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉడికిపోతాయి అనమాట. అంటే పలుకగా ఉందని దోసకాయ ముక్కలు ఉడకవేమో అనుకుంటారేమో, దోసకాయ త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇలా మనకేందంటే ఈ దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఇలా అయితే చేసుకోండి. మెత్తగా మటికి చేసుకోగాకండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా తాలింపు అయితే వేసేసాను. ఏంటో చెప్పింది చెప్తూ ఉన్నాను అనమాట, ఏదో అదరా బెదరా చెప్తూ, ఎందుకంటే మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. ఏంటో ఇవాళ కొంచెం ఫుల్ వర్క్ ఉండటం వల్ల ఏది చెప్తున్నానో వాయిస్ ఓవర్ నాకే అర్థం కావట్లేదనమాట. కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడైతే పప్పు అయితే ఫైనల్లో తాలింపు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు స్టవ్‌ని సిమ్‌లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు ఫ్లేవరు చాలా బావుంటుంది. ఇప్పుడైతే పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే చూసారా పిండి, శనగపిండి అయితే కలుపుతున్నాను. ఈరోజు చెప్పాను కదా! మంగళవారం అనమాట. మంగళవారం రోజు నేను వెండి చేపల ఫ్రై గానీ, ఇంకా ఏదైనా నాన్ వెజ్‌కి సంబంధించింది ఏది నేను చేయననమాట. ఇంకా వెండి చేపల ఫ్రై అయితే చాలా బావుంటుంది. లేదా ఆమ్లెటు, కోడిగుడ్డు ఫ్రై ఇవన్నీ బావుంటాయనమాట పప్పులోకి. అవి అయితే చేయట్లేదనమాట. నాకు మంగళవారం, శుక్రవారం కొంచెం పట్టింపులనేవి ఉంటాయనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, పిండైతే ఒక చిన్న కప్పు అయితే వేసాను. అలాగే కొంచెం సాల్టు, కొద్దిగా సోడా ఉప్పు, దీంట్లో అయితే వాము గాని, జీలకర్ర గాని వేయలేదనమాట. ఇవి వేసి అంటే జస్ట్ శనగపిండి, కొద్దిగా సోడా ఉప్పు, కొంచెం టేస్ట్ కోసం అంటే చప్పగా లేకుండా కొద్దిగా మామూలు డైలీ వాడుకునే సాల్ట్ అయితే వేసాను. కల్లుప్పు వేస్తే కరగదు. ఈ 3 వేసిన తర్వాత బాగా పిండి ఉండలనేది లేకుండా ఇలా అయితే కలిపేశారనమాట. కలిపిన తర్వాత సన్నటగా అంటే ఒక 2 బంగాళదుంపలు అయితే ఉన్నాయి. అవైతే సన్నటి ముక్కలుగా ఇలా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పిండిలో ముంచి ఇలా అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి బంగాళదుంప బజ్జీలు. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి పెట్టవచ్చు అనమాట. ఆ చట్నీ కన్నా వీటిల్లోకి టేస్ట్ కోసం మనం తెల్లగడ్డల కారం అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట ఏంటంటే తీపి వస్తువుల కన్నా అంటే తీపితో చేసే బెల్లంతో చేసేయి లేదా పంచదార చేసే ఐటమ్స్ కన్నా ఇలా కారకారంగా కారంతో చేసిన ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి కదా! ఇంకా వర్షం పడ్డప్పుడైతే ఇంకా చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇదిగోండి బజ్జీలు అయితే బంగాళదుంప బజ్జీలు అయితే వేస్తున్నాను. అంటే 2 బంగాళదుంపలు ఉన్నాయి. అలాగే ఆల్మోస్ట్ ఎలాగో మన కిచెన్‌లో శనగపిండి అయితే ఉంది. చాలా రోజుల నుంచి నేను శనగపిండి అయితే తెచ్చిపెట్టున్నాను అనమాట. బజ్జీలు వేద్దాము అని చెప్పినని. ఇక ఈరోజు ఇలా అయితే బంగాళదుంపలు అంటే 2 ఉన్నాయి కదా, మళ్ళీ అవి వేస్ట్ అయిపోకుండా అందులో పప్పులో కూడా చాలా బాగుంటాయి. మనం అచ్చంగా తినాలంటే పిల్లలు తినలేరు, మనం తినాలన్నా కూడా కొంచెం పప్పు ఏదో అదోలా ఉంటుందన్నమాట. బాగానే ఉంటుంది. కానీ ఇలాంటివి నంచుకోవటానికి ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మొత్తానికి బజ్జీలు అయితే ఇలా అయితే వేసేసాను. మీకు తెలిసిందే కదా, ఉదయం పూట అంటేనే ప్రతి ఇంట్లో హడావుడిగా ఉంటుందన్నమాట. మొత్తానికి ఫైనల్గా ఈ బంగాళదుంప బజ్జీలు అయితే ఇలా వేసేసాను.
హాయ్ అండి. ఇప్పుడైతే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఎటు పడ్డ వాళ్ళు అటు వెళ్ళిపోయారు అనమాట. పెద్దోడు వచ్చేసి కాలేజీకి, చిన్నోడు వచ్చేసి హై స్కూల్కి, హర్షి పాప వచ్చేసి ఇక్కడ స్కూల్కి అనమాట. మా కాలనీలోనే ఉంటుంది స్కూలు, అంటే ఒకటో క్లాస్ కదా. ఇలా పిల్లలందరూ వెళ్ళిపోయారు. మా ఆయన కూడా పనికి వెళ్ళిపోయాడు. ఎటు పడ్డ వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టుకున్నాను.
పప్పు అలాగే ఆలుగడ్డలతోటి బజ్జీలు వేసాను కదా, చాలా బాగుంటాయి. ఇంకా మనకి కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా లేకపోతే ఏదో ఎగ్ బజ్జీ అంటారు కదా, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇక నా అన్నం తినేసి ఇదిగో ఇక నా పని ఖాళీ అయితే ఉండదనమాట. సామాన్లు కడిగేసి అన్నం తినిన తర్వాత సామాన్లు కడిగేసి అప్పుడు ఇదిగో స్టిచ్చింగ్ వర్క్ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఈ పని అయితే చేస్తాను అనమాట. ఇలా ఉంటుంది నా పని. పిల్లలు వెళ్ళిన తర్వాత అసలు ఖాళీ ఉండదు, అంటే మిగతా పని అయితే చేసుకుంటాను అనమాట. ఇంటి దగ్గర మామూలుగా ఖాళీ అనేది కూర్చోకుండా ఇక నేను వీడియో తీస్తాను కదా, అది ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసిన తర్వాత ఇక నా స్టిచ్చింగ్ వర్క్ అయితే మొదలు పెడతాను. ఇలా డైలీ ఆ రొటీన్ వర్క్ ఉంటుంది ప్రతి వాళ్ళకి కూడా. ఎవరు తగ్గట్టు వాళ్ళ ఫ్యామిలీలో వర్క్స్ అనేవి ఉంటాయి ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే. ఇంతేనండి వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు అనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.